రెడ్డి గారు
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష నా నియోజకవర్గంలో టీచర్ల కొరత చాలా ఉండేది అధ్యక్ష. కాకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం కొత్తగా టీచర్ రిక్రూట్మెంట్ చేసిన తర్వాత చాలా మటుకు అన్ని వేకెన్సీస్ ఫుల్ఫిల్ కావడం జరిగింది. అయినా కూడా అధ్యక్ష అధికారుల ఒత్తిడి వలన ఎందుకో కానీ చాలా మటుకు మళ్ళీ డిప్యుటేషన్స్ చేసుకొని సిటీ సరౌండింగ్లోకి వస్తూ ఉన్నారు అధ్యక్ష. కాబట్టి తమరి ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే డిప్యుటేషన్స్ అన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే సబ్జెక్ట్ టీచర్స్ కొరత చాలా ఉంటుంది. ఉన్న ఒక సబ్జెక్ట్ టీచర్ వాళ్ళు వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయిపోతే అక్కడ విద్యార్థులకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది అధ్యక్ష. అదొకటే కాకుండా మళ్ళీ చాలా స్కూల్స్ అప్గ్రేడేషన్కి ఉన్నాయి అధ్యక్ష. చాలామంది స్ట్రెంత్ తగ్గిపోతా ఉన్నది ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటే, కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంత్ చాలా ఎక్కువగా ఉంది. అక్కడ మనకు అప్గ్రేడేషన్కి చాలా స్కోప్ ఉంది, అప్గ్రేడేషన్ అవసరం ఉంది. తర్వాత ఇంకోటి, ఒక హై స్కూల్కి ఇంకో హై స్కూల్కి మధ్యన ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ డిస్టెన్స్ ఉండాలని చెప్పేసి కండిషన్ ఉంది అధ్యక్ష. కానీ విత్ ఇన్ త్రీ కిలోమీటర్స్ దూరంలో కూడా అక్కడ అప్గ్రేడేషన్కి స్కోప్ ఉంది, అక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉంది కాబట్టి అది రిలాక్స్ చేసి అక్కడ కూడా మనకు అవకాశం కల్పించాలి అప్గ్రేడేషన్కి అని చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకొక ఇంకొక విషయం అధ్యక్ష, మా దగ్గర అగ్రికల్చర్ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఈవెన్ డ్రై ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి అధ్యక్ష. జొన్నలు పండిస్తూ ఉంటారు అక్కడ. తర్వాత ఇప్పుడు ప్రాజెక్టులో కూడా ఆరుతడి పంటలు అని చెప్పేసి నీళ్లు సరిపోవందువల్ల, గ్రౌండ్ వాటర్ లేనందువలన అక్కడ అందరూ కూడా ఆరుతడి పంటలు జొన్నలు వేసుకుంటారు అధ్యక్ష. జొన్నలుగా ప్రభుత్వము గతంలో కూడా మన కొనుగోలు కేంద్రాలు పెట్టింది, జొన్నలు కొనుగోలు కేంద్రాలు మంచి సపోర్టింగ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. కాకపోతే కేవలము ఎకరాకు ఆరు క్వింటాలు మట్టుకే మనకు గవర్నమెంట్ పర్చేజ్ చేస్తూ ఉంది అధ్యక్ష. కానీ ఒక్కొక్క రైతు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల్స్ పండిస్తూ ఉన్నారు ఒక ఎకరానికి. కాబట్టి మంత్రి తమరి ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాను, కనీసం ఒక ఇరవై క్వింటాలన్నా మనకు కొనుగోలు చేయాలి ఎకరాకి అని చెప్పేసి.
ప్లీజ్. మినిస్టర్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన వివరాలు నోట్ చేసుకోవడం జరిగింది.
లక్ష్మీకాంత్ డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ప్రభుత్వం ప్రజా పరిపాలనలో భాగంగా ఇన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఉంది అధ్యక్ష. కనీసం ఒక నాలుగో ఐదు గ్రామ పంచాయతీలు కలుపుకొని ఒక మండలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది మా నియోజకవర్గంలో తడ్కల్ మండలం గురించి. పద్నాలుగు పదిహేను గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష. దాంతో ప్రపోజ్ చేయడం జరిగింది. గతంలో మా రె మా రెవెన్యూ మంత్రి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మంత్రివర్యులు సీతక్క దృష్టికి తీసుకుపోతున్న అధ్యక్ష. ఇది చాలా అవసరం ఉంది అధ్యక్ష, తడ్కల్ మండలం ఏర్పాటు చేయడము. తమరు దయచేసి ప్రభుత్వం దృష్టికి సార్ అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.